హాయ్ అండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కరెక్ట్గా జాయింట్స్ అనేవి జాయింట్ చేయాలి అంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కుట్టినట్లయితే చాలా పర్ఫెక్ట్గా కుట్టొచ్చు. నిన్నటి వీడియోలోనైతే ఆల్రెడీ కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం వీడియో అయితే ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ అయితే నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను, పెద్ద కుట్టు పెట్టి స్టిచ్ చేస్తున్నాను. మొత్తం ఎక్కడా కూడా చిన్న చిన్న ముడతలు లేకుండా నీట్గా క్లాత్ అనుకొని మెయిన్ క్లాత్ అనేది పై వైపు, లైనింగ్ అనేది కింది వైపు ఉండాలి. ఈ విధంగా చుట్టూ కూడా జాయింట్ చేసుకోవాలి. ఒక చేయితో జరుపుతూ ఇంకొక చేయితో సాఫ్ట్గా క్లాత్ అనుకుంటూ ఈ విధంగా జరిపినట్లయితే మనకు స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎక్కడా కూడా ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. మెయిన్ క్లాత్ మనం వేసుకున్నా కూడా బాడీకి అతుక్కున్నట్టుగా ఉండాలి బ్లౌజ్ అంటే. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కుట్టినట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు మనం జాయింట్ చేసాం కదా, చుట్టూ ఉన్న పీసెస్ అనేది అయితే కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ వచ్చేసి నాలుగు ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, ఇదైతే నేను ఇలా హాఫ్ ఇంచుతో స్టార్ట్ చేసి ఎండింగ్ వరకు ఇలా తీసేసాను అనమాట. ఇలా డబుల్ స్టిచ్ వేసుకుంటే డాట్స్ అనేవి చాలా గట్టిగా ఉంటాయి, ఎక్కడ కూడా కుట్లు అనేవి ఊడిపోకుండా. ఇప్పుడు మనం ఒకవైపు మడతేసుకొని కుట్టుకున్న ఈ బ్యాక్ జాయింట్ పీస్ ఉంది కదా, ఇదైతే నడుం పట్టి కోసం అయితే వేస్తున్నాను నేను. ఒకసారి ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక సైడు గీ ఇలా గోరుతో గీరిన తర్వాత స్టిచ్ అనేది వేసుకొని లోపలికి తిరగేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, కొత్తగా కుట్టే వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ విధంగా విడతీసుకోవాలన్నమాట. మెయిన్ క్లాత్ అనేది రివర్స్గా రెండు పీసెస్ సపరేట్ పెట్టుకొని దానిపైన లైనింగ్ అనేది ఇలా ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ జాయింట్ చేసి పెట్టేసాను అనమాట ఫ్రంట్, ఎందుకంటే బ్యాక్ ఎలా జాయింట్ చేసామో సేమ్ అదే విధంగా కదా జాయింట్ చేసేది. ఫ్రంట్ డాట్స్ అయితే ఈ విధంగా మనము కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకొని ఇలా పట్టుకొని వేసుకుంటే ఈ కప్ అనేది బాగా కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ అంటేనే మెయిన్ డాట్స్ అనేవి కరెక్ట్గా వేస్తేనే సెట్ అవుతుంది కదా. ఇవి ఎలా కావాలి అన్ ఎలా వేసుకోవాలి అన్నది మన షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. కావాలి అంటే లాంగ్ వీడియోలో కూడా చేసి పెడతాను, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రంట్ అయితే డాట్స్ వేయడం అయిపోయింది కదా, ఇప్పుడు షేప్ పట్టీలు అయితే వేస్తున్నాను నేను. మెయిన్ క్లాత్ మీద రెండు లైనింగ్ పీస్లు అయితే షేప్ పట్టీలు పెట్టి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్కి చెప్పాం కదా, అదే విధంగా దీనికి కూడా అనమాట ఆపోజిట్గా పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే రెండు సేమ్ అయిపోతాయి, ఒకటే సైడ్కి వచ్చేస్తాయి అనమాట. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే ముందే క్లాత్ మీద వేసేసుకొని ఉండాలన్నమాట. హ్యాండ్స్ కానీ అంటే ఇలా టూ పీసెస్ వచ్చేది ఏదైనా సరే హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఇలా షేప్ పట్టీలు ఏవైనా సరే మనం ఫస్ట్ విడదీసుకున్న తర్వాత ఒకటి పక్కకు మడత పెట్టేసుకొని ఇంకొకటి అయితే కుట్టేసేయాలి. అలా కుడితే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. షేప్ పట్టీలు అయితే కుట్టేయడం అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుంటే ఇది ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు నార్మల్గా నేను జాయింట్ చేస్తున్నాను, నేను లోడింగ్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఈ సెంటర్ డాట్ అనేది లోపలికి పైన కనుక్కొని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకుంటే మనకు అడ్డు రాకుండా ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ అనేది పట్టేయకుండా ఉంటుంది. చూసారు కదా కప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో ఫ్రంట్ పార్ట్ అనేది. చూసారు కదా, రెండు పార్ట్స్ అయితే నేనైతే ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఉక్సు పట్టి ఉన్న సైడు సైజ్ బ్లౌజ్ అయితే తీసుకొని మనకు సేమ్ వచ్చిందా లేదా ఈ పట్టి అనేది చూసుకోవాలి. మనకు ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది. అది మనము హెమ్మింగ్కి యూజ్ చేస్తాం కదా, ఆ విధంగా అనమాట. ఇప్పుడైతే ఉక్సు పట్టి కాజాల పట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే వేసేసుకుంటే సరిపోతుంది. నేను కాజాల పట్టి డిఫరెంట్గా వేస్తున్నాను చూసారా ఒకసారి. అయితే పైనకు కుట్టుకొని లోపలికి తిరగేస్తున్నాను. పైన కుట్టుకొని లోపలికి తిరగేస్తే మనము ఉక్సు పెట్టేటప్పుడు క్లాత్ అనేది పికలకుండా ఉంటుంది. మన ఇష్టం అనమాట, రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఇప్పుడైతే హెమ్మింగ్ పట్టి పీస్ కోసం అయితే సారీ ఉక్సు పీస్ కోసం అయితే పట్టి జాయింట్ చేస్తున్నాను. మీది వైపు వేసుకొని కింది వైపుకు తిరగేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి అనుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. లోపలికి పోయిన క్లాత్ మీదకి వచ్చేలాగా లైనింగ్ క్లాత్ మీద. ఎప్పుడైనా మనము ఏ పీస్ అయితే జాయింట్ చేస్తున్నామో ఆ పీస్ వైపు ఖర్చులు అనేవి ఉండాలి. ప్లస్ మనం వేసుకున్న కుట్టు వేసుకున్న లైనింగ్ పీస్ మీదనే కుట్టు అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఇలా ఒక కుట్టు లోపలికి తిరగేసుకున్న తర్వాత కుట్టు వేసేసుకుంటే మనకు ఉక్సు పట్టి కూడా రెడీ అయిపోతుంది. ఉక్సు పట్టి కాజాల పట్టి మళ్ళీ కుట్టిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇవైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే ఎలా అటాచ్ చేయాలో నేను చూపిస్తున్నాను. అయితే ఒకవేళ మీకు ఇచ్చిన సైజ్కి షోల్డర్స్ జారుతున్నాయి అనే కంప్లైంట్ కింద వస్తే మాత్రము హ్యాండ్స్ జాయింట్ చేసే దగ్గర షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ పట్టుకుంటే మనకు ఫ్రంట్ నెక్ దగ్గర వచ్చేసి ముప్పావు ఇంచ్ అయితే పట్టుకోవాలి. ఇలా రెండు కూడా ఈక్వల్గా పట్టుకోకూడదు. షోల్డర్ దగ్గర అంటే హ్యాండ్ దిక్కు హాఫ్ ఇంచ్ పట్టుకుంటే షోల్ షోల్డర్కే మనకు నెక్ దగ్గరకు వచ్చేసరికి మాత్రము ముప్పావు ఇంచు పట్టుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుందాము. ఇది కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ అనేది అన్ని పోగులు వచ్చేస్తుంది దారము. అది ఎలా నీట్గా చేసుకోవాలన్నది అగరబత్తితో నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ అనేది ఇలా సీదా వైపు పెట్టేసుకోవాలి. దీని మీద లైనింగ్ అనేది మనము ఇందాకనే ఫ్రంట్ పార్ట్కి ప్లస్ షేప్ పట్టీలకు చెప్పాను కదా, ఇలా మనము ఫ్రంట్ బ్యాక్ చూసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అంటే ఎక్స్ షేప్లో ఉండాలన్నమాట. ఎప్పుడైనా కూడా హ్యాండ్స్ అనేది మనం ఇట్లా పరిచినప్పుడు ఎక్స్ షేప్లో ఉంటే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ డాట్ అనేది, ఫ్రంట్ లోత్ అనేది ఇలా హాఫ్ ఇంచు క్లాత్ అయితే లోపుకు లోపలికి మడత వేసుకొని డైరెక్ట్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి హ్యాండ్కి, ఎందుకంటే కట్ వర్క్ వచ్చింది కాబట్టి. ఇలా వర్క్ రాని బ్లౌజ్లకైతే మనము ఎలా కుట్టుకోవాలన్నది అంటే తిరగేసుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత పైనంగా కూడా ఒక పెద్ద కుట్టు అయితే వేసేసుకోవాలి. మొత్తానికి హ్యాండ్ అయితే జాయింట్ అయిపోతుంది. దీనికి లోడింగ్తో ఎలా జాయింట్ చేసుకోవాలన్నది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి, మర్చిపోయి కూడా ఇక్కడ కట్ వర్క్ ఉన్న దగ్గర మాత్రం అసలు కట్ చేయొద్దు. చంక జాయింట్ చేసే సైడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది కట్ చేసుకోవాలి. కింది వైపు మెయిన్ క్లాత్ ఉంది కాబట్టి మెయిన్ క్లాత్ సీదా పెట్టుకొని దాని మీద హ్యాండ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పైనంగా లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకొని మళ్ళీ కరెక్ట్గా తిరిగేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి జాయింట్ అనేది లోడింగ్తో వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే రెండు వైపులా వేసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఒకసారి మడతేసుకొని సేమ్ ఉన్నాయా లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే మనకు చంక దగ్గర జాయింట్ చేసేటప్పుడు మనకు డిఫరెన్సెస్ అనేది రాకుండా ఈక్వల్గా వస్తాయి అన్నమాట. మనము హ్యాండ్ జాయింట్ పడ్డప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు మనము జాయింట్ చేసిన పీసులు ఉన్నాయి కదా బ్యాక్ ఫ్రంట్, దానికి షోల్డర్ దగ్గర వచ్చేసేసరికి ఖర్చు మనం జాయింట్ చేసిన ఖర్చు బ్యాక్ సైడ్ వెళ్ళాలి. ఫ్రంట్ సైడ్ వస్తే షోల్డర్ అనేది ముందుకు జారుతుంది. అందుకోసం బ్యాక్ సైడ్ ఖర్చు ఉండేలాగా చూసుకొని మనకి హ్యాండ్కి పైన ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఒకవైపు కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ తిరగేసుకొని ఇంకొక వైపు అనేది కుట్టేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు హెమ్మింగ్ పీస్ అయితే మనము పావించి తీసుకున్నామా హాఫ్ ఇంచు పీ తీసుకున్నామా ఖర్చు అనేది దాన్ని బట్టి మనము ఈ హెమ్మింగ్ పీస్ అనేది కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. హెమ్మింగ్ పీస్ వచ్చేసరికి వన్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. వన్ వన్ అండ్ ఒకటి ఒకటి బావు అట్లా తీసుకుంటే సరిపోతుంది. కొత్త వాళ్ళు అయితే ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు. ఇలా అంతా కూడా ఒకసారి గోరుతో రివర్స్లో తీసుకొని అంటే ఒకవైపు లైనింగ్ క్లాత్ అనుకొని ఒక స్టిచ్ గోరుతో గీరుకున్న తర్వాత క్లాత్ కొంచెం ఒక పావించు ఉండేలాగా చూసుకొని లోపలికి మడతేసుకొని ఒక స్టిచ్ వేసేసుకుంటే హెమ్మింగ్ పీస్ అనేది రెడీ అయిపోతుంది మనకి.
ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా హ్యాండ్స్కి హ్యాండ్, బాడీకి బాడీ, అంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ అలా చూసుకొని నడుం దగ్గర ఈ మార్కింగ్స్ అనేది, లేదంటే మనం ఖర్చులు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చుల ప్రకారమైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా స్టిచ్చెస్ రెండు వైపులా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మూడు అక్కడ మూడు అలా వేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే వచ్చిందో. మనం డోరీస్ వేయకున్నా కూడా బ్లౌజ్ అయితే షోల్డర్స్ జారకుండా జాయింట్స్ అనేవి కరెక్ట్గా లోడింగ్తో అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలలో లోడింగ్ ఎలా, లోడింగ్తో పైపింగ్ ఎలా చేయాలి, లోడింగ్తో బ్లౌజ్ ఎలా ఫినిష్ చేయాలో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. లైక్ చేసి షేర్.